నమస్కారమండి. మన తెలుగు సాంప్రదాయాల్లో ఎన్నో ఆచారాలు, పద్ధతులు ఉన్నాయి. వాటిలో కొన్నింటికి శాస్త్రీయ కారణాలు ఉంటే మరికొన్నింటికి సామాజిక, ఆరోగ్యపరమైన నేపథ్యాలు ఉంటాయి. ఈరోజు మనం అలాంటి ఒక ఆసక్తికరమైన ఆచారం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన దంపతులు ఎందుకు దూరంగా ఉండాలి? మీరెప్పుడైనా ఆలోచించారా? కొత్తగా పెళ్లైన జంట ఒకరికొకరు దగ్గరగా ఉండాల్సిన సమయంలో ఆషాఢమాసం రాగానే ఎందుకు పుట్టింటికి పంపించేస్తారు? దీని వెనక కేవలం మూఢనమ్మకాలు మాత్రమే ఉన్నాయా? లేక మన పెద్దలు చాలా తెలివిగా దూరదృష్టితో పెట్టిన ఆచారమా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మధ్యలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలున్నాయి. అస్సలు మిస్ అవ్వకండి.
ఆషాఢమాసమంటే మనకు గుర్తొచ్చేది వర్షాకాలం ప్రారంభం. ఈ మాసంలో వాతావరణం మారడం, ప్రకృతిలో కొత్తదనం రావడం మనం చూస్తుంటాం. అయితే ఈ వాతావరణ మార్పులకు కొత్తగా పెండ్లైన వారిని దూరంగా ఉంచడానికి సంబంధమేమిటి? ఆశ్చర్యంగా ఉంది కదూ! దీని వెనుక ఉన్న మొదటి మరియు చాలా ముఖ్యమైన కారణం ఆరోగ్యపరమైన అంశాలు, హెల్త్ రీజన్స్. పూర్వకాలంలో వైద్య సదుపాయాలు ఇప్పుడున్నంతగా ఉండేవి కావు. వర్షాకాలం ప్రారంభంలో వాతావరణ మార్పుల వల్ల అంటువ్యాధులు, ముఖ్యంగా నీటి ద్వారా వచ్చే వ్యాధులు ప్రబలమయ్యే అవకాశం ఎక్కువగా ఉండేది. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటివి ఈ కాలంలోనే ఎక్కువగా వ్యాపించేవి. ఈ వ్యాధుల బారిన పడకుండా ఉండటానికి ప్రజలు జాగ్రత్తలు తీసుకునేవారు.
కొత్తగా పెళ్లైన స్త్రీలు, ముఖ్యంగా అత్తవారింట్లో కొత్త వాతావరణానికి అలవాటు పడుతున్నప్పుడు వారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. అందుకే వారిని పుట్టింటికి పంపించి తల్లిదండ్రుల సంరక్షణలో ఉంచేవారు. అక్కడ వారికి అలవాటైన ఆహారం, వాతావరణం ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు తక్కువగా వస్తాయని భావించారు. ఇంకా ముఖ్యంగా గర్భిణుల సంరక్షణ కూడా దీని వెనక ఒక ప్రధాన కారణం. పూర్వం కొత్తగా పెళ్లైన స్త్రీలు త్వరగా గర్భం ధరించే అవకాశం ఉండేది. వర్షాకాలంలో గర్భం దాల్చడం లేదా గర్భిణులుగా ఉండటం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా తొలిసారి గర్భం ధరించేవారికి మరింత జాగ్రత్తలు అవసరం. ఈ సమయంలో తల్లిదండ్రుల సంరక్షణలో పుట్టింటి వాతావరణంలో ఉంటే తల్లీ బిడ్డల ఆరోగ్యానికి మంచిదని భావించారు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, తల్లి బిడ్డల సంరక్షణకు ప్రాధాన్యత ఇస్తూ పెట్టిన ఒక తెలివైన పద్ధతి.
ఆరోగ్యపరమైన కారణాల తరువాత దీని వెనక ఉన్న మరో ముఖ్యమైన అంశం మానసిక విశ్రాంతి, మెంటల్ రిలాక్సేషన్. కొత్తగా పెళ్లైన అమ్మాయికి అత్తవారింట్లో కొత్త వాతావరణం ఉంటుంది. అది పూర్తిగా తెలియని వ్యక్తులు, తెలియని అలవాట్లు, తెలియని బాధ్యతలు. అన్నిటికీ అలవాటు పడ్డానికి, సర్దుబాటు చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఈ ప్రక్రియలో కొంత ఒత్తిడి ఉండటం సహజం.
ఆషాఢమాసంలో కొంతకాలం పుట్టింట్లో గడపడం వల్ల ఆమెకు మానసిక విశ్రాంతి లభిస్తుంది. తల్లిదండ్రుల ప్రేమ, తోబుట్టువుల సాంగత్యం, ఎటువంటి బాధ్యతలు లేని వాతావరణం ఆమెకు రిఫ్రెష్మెంట్ని ఇస్తాయి. ఇవి కొత్త జీవితానికి అలవాటు పడటానికి ఒక చిన్ని విరామంగా ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆమెను కొత్త జీవితానికి మానసికంగా సిద్ధం చేసే ఒక చిన్న బ్రేక్.
ఈ ఆచారం కేవలం కోడలి విశ్రాంతికి మాత్రమే కాకుండా బంధాలను బలోపేతం చేయటానికి కూడా ఒక చక్కటి అవకాశం. దీనిని బంధాల బలోపేతం, స్ట్రెంథెనింగ్ రిలేషన్షిప్స్ అనే అంశం కింద చూడవచ్చు. ఈ ఆచారం అటు కూతురు తన పుట్టింటి వారితో, ఇటు అల్లుడు తన మామగారింటి వారితో బంధాలను మరింత పటిష్టం చేసుకోవడానికి కూడా ఒక చక్కటి అవకాశంగా ఉండేది. అల్లుడు మామగారింటికి వెళ్లి కోడల్ని తీసుకురావటం, అప్పట్లో కానుకలు ఇచ్చిపుచ్చుకోవటం వంటి ఆచారాలు బంధాలను దృఢపరిచేవి. రెండు కుటుంబాల మధ్య సంబంధాలు మెరుగుపడటానికి, ఒకరికి ఒకరికి గౌరవం పెరగటానికి ఇది ఒక వేదికగా నిలిచింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది రెండు కుటుంబాల మధ్య స్నేహాన్ని, ఆప్యాయతను పెంచి ఒక చక్కటి సాంప్రదాయం.
ఇక చివరగా దీని వెనక ఉన్న మరికొన్ని అంశాలను చూద్దాం. అందులో ఒకటి ఆర్థిక కారణాలు, ఎకనమిక్ రీజన్స్. పూర్వం పూర్వం వ్యవసాయం ప్రధాన జీవనాధారం. ఆషాఢమాసంలో వర్షాలు మొదలై పొలం పనులు ముమ్మరంగా ప్రారంభమవుతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులందరూ పొలం పనుల్లో నిమగ్నమై ఉంటారు. కొత్త కోడలకి అదనపు శ్రమ కలగకుండా లేదా ఆమె పుట్టింట్లో విశ్రాంతి తీసుకోవడానికి ఈ ఆచారం దోహదపడింది. కుటుంబానికి అదనపు పనిభారం కలగకుండా కొత్త కోడలికి కూడా సౌలభ్యం కల్పించే ఒక ఏర్పాటు ఇది. అయితే ఈ ఆచారం గురించి కొన్ని అపోహలు లేదా తప్పుడు నమ్మకాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఆషాఢంలో భార్యాభర్తలు కలిసితే అశుభం లేదా గర్భం దాల్చకూడదు అని భావిస్తారు. అయితే దీనికి శాస్త్రీయ ఆధారాలు పెద్దగా లేవు. ప్రధానంగా మనం ఇంతవరకు చర్చించిన ఆరోగ్యపరమైన, సామాజిక మరియు ఆచారపరమైన కారణాల వల్ల ఏర్పడిన ఆచారమే ఇది.
చూశారు కదా, ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన దంపతులు దూరంగా ఉండటం వెనక ఎన్నో అర్థవంతమైన కారణాలు ఉన్నాయి. ఇది కేవలం ఒక మూఢనమ్మకం కాదు. మన పెద్దలు ఎంతో ఆలోచించి సమాజానికి, వ్యక్తిగత ఆరోగ్యానికి మేలు జరిగేలా చేసిన ఒక ఏర్పాటు. ఆధునిక కాలంలో చాలా కుటుంబాలు ఈ ఆచారాన్ని పాటించట్లేదు. వారికి అనుకూలంగా మార్పులు చేసుకుంటున్నారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే. దీనిని పాటించానా వద్దా అనేది వ్యక్తిగత నమ్మకాలు, కుటుంబ సంప్రదాయాలపై ఆధారపడి ఉంటుంది.
సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఆచారం గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీ కుటుంబంలో ఈ ఆచారాన్ని పాటిస్తారా? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం ద్వారా మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.